నమస్తే, welcome to hmtv digital. ఒకటి తర్వాత మరొకటి అన్నట్లు చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్ష పదవిని రెండోసారి చేపట్టేందుకు డొనాల్డ్ ట్రంప్కు ఎలాంటి అడ్డంకి ఉండదన్న భావన సర్వత్రా నెలకొంది. ఈ సమయంలో చోటు చేసుకున్న కీలక పరిణామం ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యేలా కనిపిస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో డెమోక్రటిక్ అభ్యర్థిగా జో బైడెన్ తప్పుకోవడం, సీన్లోకి దేశ ఉపాధ్యక్ష పదవిని నిర్వహిస్తున్న కమలా హారిస్ ఎంట్రీ ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. బైడెన్ ఉన్న సమయంలో ట్రంప్ వైపు మొగ్గు చూపిన అమెరికన్లు ఇప్పుడు కమలా హారిస్ రాకతో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అధ్యక్ష ఎన్నికల రేసులోకి కమలా ఎంట్రీ అనంతరం నిర్వహించిన ప్రీపోల్ సర్వే ఫలితాలు ఆసక్తికరంగా మారాయి. వీటి సారాంశం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ని ఓడించి హిస్టరీ క్రియేట్ చేసే అవకాశం కమలకు ఉన్నట్లు సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. రాయిటర్, ఇస్పా సంస్థలు నిర్వహించిన ప్రీ పోల్లో ట్రంప్నకు 42 పాయింట్లు లభించగా కమలకు 44 పాయింట్లు రావడం ఆసక్తికరంగా మారింది. అదే సందర్భంగా పీబీఎస్ న్యూస్, ఎన్పిఆర్ మారిట్స్ సంయుక్తంగా నిర్వహించిన మరో సర్వేలోనూ ట్రంప్ కమలా మధ్య హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు వెల్లడైంది. ఈ ప్రీ పోల్లో ట్రంప్కు 46% మద్దతు లభిస్తే కమలకు 45% మద్దతు లభించినట్లు అమెరికా అధ్యక్ష పోటీని ఆసక్తికరంగా మార్చింది. అయితే అధ్యక్ష పదవి బరి నుంచి బైడెన్ తప్పుకోవడం సరైన నిర్ణయంగా పార్టీలకు అతీతంగా అన్ని వయసుల వారు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. 2 రోజుల్లోనే కమలా హారిస్కు ఇంత మద్దతు లభించడంతో నవంబర్ నాటికి ఆమె ట్రంప్పై భారీ ఆధిక్యంతో ఉంటారని డెమోక్రటిక్ పార్టీ భావిస్తుంది. ఇదిలా ఉండగా ఆమెకు ఎంత మద్దతు పెరగడానికి వయసే కారణమని చెబుతున్నారు. ట్రంప్ వయసు 78 ఏళ్లు కాగా కమల వయసు 59 ఏళ్లు మాత్రమే.